అంతేకాకుండా డే టు డే లైఫ్ లో Blinkit డెలివరీ పార్ట్నర్ ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎంతలా స్ట్రగుల్స్ అవుతున్నారో కూడా క్లియర్ గా చెప్తాను. Blinkit లో పని చేయాలంటే ముందైతే గిగ్స్ అయితే బుక్ చేసుకోవాలి. నేను ఈ రోజు ఎంతసేపు వర్క్ చేయాలనుకున్నానో అన్ని గిగ్స్ అయితే బుక్ చేసుకుంటున్నాను. గిగ్స్ బుక్ చేసి ఆన్లైన్ అని ట్యాప్ చేసిన వెంటనే సెల్ఫీ అయితే అడుగుతుంది. సెక్యూరిటీ పర్పస్ కోసం నేను నా సెల్ఫీ అయితే అప్లోడ్ చేశాను. సెల్ఫీ అప్లోడ్ చేసి లోపలికి వెళ్ళి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఫస్ట్ ఆర్డర్ రాగానే యాక్సెప్ట్ చేసి లోపలికి వెళ్ళి మెటీరియల్ అయితే తీసేసుకున్నా. ఐటమ్ పిక్ చేసుకున్న వెంటనే ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ట్రిప్ స్టార్ట్ చేసి డైరెక్ట్ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన లొకేషన్ కి అయితే వచ్చేసాను. లొకేషన్ కి రాగానే యాప్ ఓపెన్ చేసి యాప్ లో ఉన్న అడ్రస్ అయితే ఒకసారి చూసుకున్నా. చూసుకున్న తర్వాత రైట్ సైడ్ లోనే వాళ్ళ బిల్డింగ్ అయితే కనిపించింది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోయాను. బట్ లోపల కస్టమర్ అయితే లేరు. ఒక పది నిమిషాలు ఇక్కడే వెయిట్ చేశాను. డోర్ కూడా నాక్ చేశాను. బట్ ఎవరూ రాలేదు. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత కాల్ లిఫ్ట్ చేసి తను, భయ్యా నేను అక్కడ లేను, ఆ పార్సల్ అక్కడ పెట్టి వెళ్ళిపోండి అని చెప్పి తనైతే చెప్పారు. ఇక్కడ నాకు కస్టమర్ వల్ల పది నిమిషాలు లేట్ అయితే అయింది. పది నిమిషాలు వెయిట్ చేశాం కదా, ఏమైనా వెయిటింగ్ చార్జెస్ యాడ్ అవుతాయేమో అని చెప్పి ట్రిప్ అయితే ఎండ్ చేసిన. ట్రిప్ ఎండ్ చేసిన తర్వాత పంతొమ్మిది రూపాయల ఎర్నింగ్స్ అయితే చూపిస్తుంది. ఈ పంతొమ్మిది రూపాయల ఎర్నింగ్స్ చూసి నా మతిపోయింది. ఏంట్రా ఈ పంతొమ్మిది రూపాయలతో ఒక ప్లేట్ ఇడ్లీ కూడా రాదు కదా నాకు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయల రైడ్లు ఎన్ని కంప్లీట్ చేస్తే ఒక రైడర్కి వెయ్యి రూపాయలు వస్తాయి అని చెప్పి నాకైతే అనిపించింది. టోటల్ గా వన్ ఆర్డర్ తో మనం జడ్జ్ చేయలేం కాబట్టి ఈ రోజంతా కష్టపడి ఎంత ఎర్నింగ్స్ వస్తాయో మీకు చెప్తాను. ఐటమ్ డెలివరీ చేసి నెక్స్ట్ ఆర్డర్ రావాలంటే మళ్ళీ Blinkit స్టోర్ కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అందుకోసం ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా డైరెక్ట్ గా Blinkit స్టోర్ కి అయితే వెళ్ళిపోతున్నాను. రిటర్న్ బ్యాక్ టు స్టోర్ కి రాగానే లోపల క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని అయితే స్కాన్ చేశాను. దాన్ని స్కాన్ చేసిన వెంటనే ఆర్డర్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఆర్డర్ అయితే రాలేదు. ఎందుకంటే ఇక్కడ నాలాంటి డెలివరీ పార్ట్నర్స్ చాలా మంది ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. నేను కూడా నెక్స్ట్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఆర్డర్స్ బాగా ఉంటే ఒక గంటకి రెండు లేదా మూడు ఆర్డర్లు అయితే ఫినిష్ చేయొచ్చు. ఈ స్టోర్ దగ్గర పది నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఫైనల్లీ ఒక ఆర్డర్ అయితే వచ్చింది. ఈ ఆర్డర్ ని కస్టమర్ కి అయితే డెలివరీ చేద్దాం. ఈ Blinkit లో ఏదైనా మంచి విషయం ఉంది అంటే డెలివరీ పార్ట్నర్స్ అందరూ వెయిట్ చేయడానికి వెయిటింగ్ హాల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా సప్లై చేస్తారు. Not only Blinkit, Swiggy and Zepto కూడా ఇలాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇందులో నచ్చిన విషయం ఏంటంటే వీళ్ళ స్టోర్స్ అయితే ఉంటాయి. బట్ స్టోర్స్ దగ్గర వెహికల్ పార్కింగ్ చేయడానికి పార్కింగ్ ఏరియా అయితే ఉండదు. ప్రతిసారి పోలీసులతో ఇబ్బంది అవుతూ ఉంటుంది. నేను ఇప్పటి వరకు two hours twenty minutes login లో ఉండి one forty three rupees earnings అయితే చేసిన. ఈ Blinkit లో ఒక రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించాలంటే మినిమం టెన్ అవర్స్ లాగిన్ లో ఉండాల్సిందే. నా దగ్గర ఉన్న గ్రాసరీని డెలివరీ చేశాక ఈ ట్రిప్ లో కూడా పదహారు రూపాయలు మాత్రమే వచ్చాయి. హైదరాబాద్ లో ఉన్న ట్రాఫిక్ అండ్ పొల్యూషన్ లో బైక్ నడిపి నడిపి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. హెల్మెట్ పెట్టుకుని పెట్టుకుని తలనొప్పి అయితే వచ్చేస్తుంది. ఒక రోజులో వెయ్యి నుంచి పదిహేను వందలు సంపాదించాలంటే అంత ఈజీగా అయితే ఉండదు. ప్రతిరోజు వెయ్యి నుంచి పదిహేను వందలు సంపాదించే ప్రతి డెలివరీ పార్ట్నర్ ప్రతిరోజు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్, ఎన్ని రకాల స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో మీ ఊహలకే వదిలేస్తున్నాను. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ని క్లియర్ చేసుకుందాము అని ఇక్కడ వచ్చి పని చేసుకుంటున్న ప్రతి డెలివరీ పార్ట్నర్ కి హ్యాట్స్ ఆఫ్. రోజంతా తిరిగి తిరిగి పిప్పి పిప్పి అయిపోతున్న డెలివరీ పార్ట్నర్స్ కి మన వంతు మనం ఏదైనా సాయం చేయగలము అంటే అది ఒకటే. మీరు Blinkit లో ఆర్డర్ పెట్టిన ఏదైనా వస్తువు విత్ ఇన్ టెన్ మినిట్స్ లో మీ ఇంటి వరకు అయితే వస్తుంది. మీరు మీ ఇంటి గేట్ వరకు వెళ్ళి డెలివరీ పార్ట్నర్ దగ్గర ఉన్న ఆర్డర్ ని పిక్ చేసుకుంటే ఆ రైడర్ కి ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. టోటల్ గా ఎయిట్ అవర్స్ లాగిన్ లో ఉంటే ఎనిమిది వందల రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. అందులో రెండు వందల